హలో అండి, ఈరోజు మనం తెలుగు భాష వర్ణమాల మీద బిట్స్ చూద్దాం. తెలుగు భాషలో వర్ణాలు 36, 40, 50, 56. తెలుగు భాషకు తెలుగులో మొదటి వ్యాకరణ గ్రంథం ఆంధ్ర శబ్ద చింతామణి, బాల వ్యాకరణం, ఆంధ్ర భాషా భూషణం, ప్రౌఢ వ్యాకరణం. మీ ఆన్సర్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. క్ష అనునది ద్విత్వం, సంయుక్తాక్షరం, సర్వనామం, ఔపవిభక్తి. ప్రౌఢ వ్యాకరణ కర్త నన్నయ్య, బహుజనపల్లి సీతారామాచార్యులు, పరవస్తు చిన్నయసూరి, కేతన. వలపల గిలకను ఎప్పుడు వాడతారు? వర్ణం తర్వాత, వర్ణం ముందు, వర్ణం చివర, పై అన్ని సందర్భాలలో. అంతస్థములు వీటి మధ్య ఉండును. పరుషములు సరళాలు, అనునాసికాలు సరళాలు, స్పర్శములు ఊష్మములు, స్పర్శములు అచ్చులు. హల్లులకు గల మరి ఒక పేరు స్వరాలు ప్రాణులు, ప్రాణాలు స్వరాలు, వ్యంజనములు ప్రాణాలు, వ్యంజనములు ప్రాణులు. శకటరేఫం గల పదములు అచ్చతెనుగు పదాలు, ప్రాకృత పదాలు, సంస్కృత పదాలు అన్ని. పొల్లు హల్లు అనగా అచ్చులతో చేరిన అచ్చు, అచ్చులతో చేరిన హల్లు, అచ్చులతో చేరని హల్లు ఏది కాదు. పరుషములు అనగా ఊది పలకబడేవి, ముక్కు సాయంతో పలుకబడేవి, కఠినంగా పలుకబడేవి, సులభంగా పలుకబడేవి. శ్రీ అను అక్షరంలోని వర్ణముల సంఖ్య 2, 4, 3, 1. వ అనునది దంత్యము, దంత్యోష్ఠ్యము, కంఠ్యము, కంఠోష్ఠ్యము. కా నుండి మా వరకు గల వర్ణములు స్థిరములు, వర్గయుక్కులు, సరళములు, స్పర్శములు. సంస్కృతం నుండి తెలుగులోకి వచ్చి చేరిన వర్ణాల సంఖ్య 19, 20, 22, 36. విసర్గ అనగా విస్తరించినది, పూర్ణబిందువు, విడువబడునది, వర్గీకరించినది. తాళవ్య త్యజలు అనగా అ, ఆ, ఉ, ఊలతో కూడినవి, ఇ, ఈ, ఏ, ఏలతో కూడినవి, ఉ, ఊలతో కూడినవి, ఓ, ఓ, ఔలతో కూడినవి. త్రాళ్ళులోని అలా అనునది అలగువు లకారం, లఘువు లకారం, సంయుక్తాక్షరము, ద్విత్వము. బండిర అన్నది సాధురేఫము, లఘురేఫము, శకట అలగురేఫము, పైవన్నీ. బొత్తాం అనునది ఏ భాషా పదము? French, Persian, Dutch, Portuguese. ఈ క్రింది వానిలో ధృత ప్రకృతికము కాని పదము వచ్చిన, వచ్చినన్, వచ్చన్, వచ్చినన్, వచ్చును.
వస్తడు, రాస్తడు మొదలైన పదాలు దేశ్యములు, నిందాగ్రామ్యములు, అనిందాగ్రామ్యములు, తద్భవములు. సంస్కృత ప్రాకృత సమానమైన భాష తద్భవము, దేశ్యము, గ్రామ్యము, తత్సమము. క్రింది వానిలో అనింద్యగ్రామ్యము కానిది? జీవగర్ర, కపిల కన్నులు, కలకంటి, ప్రాణగొడ్డము. త్రిలింగములలో చేరనిది ఏది? శ్రీశైలం, క్షీరారామం, ద్రాక్షారామం, కాళేశ్వరం. మూల ద్రావిడం నుండి తెలుగులో ఏర్పడిన పదాలు తత్సమాలు, తద్భవాలు, దేశ్యాలు, గ్రామ్యాలు. వ్యాకరణ విరుద్ధమైన పదాలు దేశ్యములు, తత్సమాలు, తద్భవాలు, గ్రామ్యములు. కపిల కన్నులు, కపిల జడలు మొదలగున అనింద్యగ్రామ్యములను వాడిన కవి నన్నయ, తిక్కన, ఎర్రన, శ్రీనాథుడు. వృక్షమునకు సమానమైన సంస్కృత పదం వృక్ష, వృక్షం, వృక్ష, వృక్షములు. సంఖ్యావాచకములు ఈ తరగతికి చెందును. ధృతము, ధృత ప్రకృతికము, కలలు, పైవన్నీ. అరధము అను పదానికి అరధము అనే పదం తత్సమము, తద్భవము, దేశ్యము, గ్రామ్యము. మీ ఆన్సర్ని కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.